అది అలా కొరకూడదు. వేలుతో హోల్ పెట్టుకొని ఆ హోల్లో అవన్నీ పెట్టుకోవాలి, నోటితో కొరకూడదు. ఉల్లిపాయలు వేసి కొంచెం ఎక్కువ వేసుకో. ఇది పప్పు పెట్టు లోపల. వేయి కొంచెం, ఇంకొంచెం వేసుకో. ఇప్పుడు ఈ జ్యూస్, ఈ రసం కొంచెం పుల్లగా స్వీట్గా ఉంటుంది, మేనేజ్ చేయి. అంతే. ఎట్లుంది?
ఎట్లుంది?
నిజం చెప్పు, బాగుందా?
కెమెరా ఎటు
కొంచెం ఎక్కువే నాకు ఉల్లిపాయలు. చాలా పెడుతున్నావు నువ్వు అందులో పప్పు, అంత పెట్టకూడదు, కొంచెం పెట్టాలి. అందులో రసం పట్టదు కదా. రసం వేసాయి, ఇంకో స్పూన్ వేయి, ఇంకో స్పూన్ వెయ్యి. సూపర్ ఉంది. ఇలా పానీపూరీలు తిని ప్రశాంతంగా ఎన్ని సంవత్సరాలు అవుతుందో నేను.